గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ కృష్ణకుమారి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం మేడం.
నమస్తే.
ప్రస్తుతం సౌత్ ఇండియాలో బీజేపీ ఎక్కువ సీట్లు గెలవడం కోసం కసరత్తులు చేస్తున్నారు. ఇదే నేపథ్యంలో అంటే మొత్తం దేశ సంపద అంతా తీసుకెళ్లి ముస్లింలకి పెడుతున్నారు అంటూ కూడాను భారతీయ జనతా పార్టీ వాళ్ళు చేసిన కామెంట్స్ ఏవైతే ఉన్నాయో ఇప్పుడు అవి పెద్ద దుమారం రేపుతున్నాయి. అట్ the time ఏంటంటే నార్త్లో ఎలానో మేమే, ఇప్పుడు సౌత్లో కూడా ఎక్కువ సీట్లు గెలిచి మళ్ళీ ప్రధానమంత్రిగా రావాలి, కేంద్రంలో అధికార పార్టీ భారతీయ జనతా పార్టీ అయి ఉండాలి అన్న కోణంలో ఎన్నో కసరత్తులు చేస్తున్నారు. అసలు ఏంటి ఇదంతా? నిజంగానే ముస్లింలకి సంపద అంతా తీసుకెళ్ళి పెడుతున్నారా? అసలు ఏం జరుగుతుంది?
ఇక్కడ రెండు మూడు విషయాలు ఉన్నాయండి. ఒకటి, చావైనా రేవైనా మోడీ గెలవాలి అనుకోవడం, మోడీ తాను ప్రధాని కావాలనుకోవటం. భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావాలని కోరుకోవట్లే ఆయన. మోడీ మూడోసారి ముచ్చటగా ప్రధాని అవ్వాలి అని కోరుకుంటున్నారు ఆయన. అంటే అది పూర్తిగా వ్యక్తివాదం, వ్యక్తి వ్యక్తి వ్యవస్థ అంటారు దీన్ని. అంటే ఎవరైనా ఏమంటారంటే పార్టీలో నేను అంటారు. ఇంకొంతమంది బాగా తల పొగరు తలకెక్కేసిన వాళ్ళు నాలో పార్టీ అంటే నా తర్వాతే పార్టీ అన్నట్టు మాట్లాడతారు. ఇప్పుడు మోడీ కూడా ఎక్కడికి వెళ్ళినా భారతీయ జనతా పార్టీని మరోసారి గెలిపించండి అనట్లా, మీ ప్రియతమ మోడీని మళ్ళోసారి గెలిపించండి అని అడుగుతున్నాడు. ఇది ఒక విషయం. వాళ్ళు అధికారంలోకి రావాలి అనుకుంటున్నాడు మోడీ. ఈ అనుకోవటానికి మరి ప్రణాళికలు, వ్యూహాలు, అలాగే ఎదురు పార్టీ వాళ్ళు ప్రతి వ్యూహాలు చేస్తే మళ్ళీ వాటిని తిప్పికొట్టే వ్యూహాలు, ఇలా రకరకాల ఉంటాయి కదా. వాటిల్లో భాగంగా వాళ్ళు దాదాపు ఒక ఆరు నెలల క్రితం నుంచినే, ఆరు నెలలు కూడా కాదు ఇంకా ఎక్కువనే వాళ్ళు ఏం ఆలోచన చేశారు అంటే, నార్త్లో మనకి ఏమైనా పొరపాటున సీట్లు తగ్గితే సౌత్లో కూడా మనం పాగా వెయ్యాలి, గట్టిగా ప్రయత్నం చెయ్యాలి సౌత్లో కూడా. ఒకవేళ ఏదైనా ఒక పరిస్థితిలో అటు దెబ్బ పడితే ఇటు నుంచి మనం రక్షణ పొందాలి అనే ఉద్దేశంలో బీజేపీ పార్టీ ప్రణాళికలు రచిస్తూ ఉంది. ఆ ప్రాసెస్లోనే చంద్రబాబు నాయుడిని తమ పార్టీకి అంటే ఒక కూటమిలోకి, ఎన్డీఏ కూటమిలోకి చంద్రబాబు నాయుడిని తెచ్చుకోవాలి అనే ఒక ఉద్దేశంలో బీజేపీ వాళ్ళు ఉండి చాలా ప్రయత్నాలు చేశారు. ఆ ప్రయత్నాల్లో ఒక భాగమే చంద్రబాబు నాయుడిని చాలా సంవత్సరాల తర్వాత ఒకసారి అమిత్ షా ఢిల్లీ పిలిపించుకొని మాట్లాడటం జరిగింది. మాట్లాడటం జరిగితే, లేదు నేను జాయిన్ అవ్వను అని చెప్తే, నువ్వు నువ్వు అరెస్ట్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి అని చెప్తే కూడా ఆయన ఆంధ్రప్రదేశ్కి వచ్చి కర్నూలు సభలో నేను అరెస్టు కూడా కావచ్చు అని చెప్పి అన్నాడు. అన్న తెల్లారి అరెస్ట్ అయ్యాడు. అరెస్ట్ అయ్యి ఆ అరెస్టు ద్వారా తెలుగుదేశాన్ని పొత్తులోకి తెచ్చుకోవాలని ప్లాన్ చేశారు. ఓ పక్క నుంచి పవన్ కళ్యాణ్ వీళ్ళ వెన్నంటే ఉండి వీళ్ళ చూరు పట్టుకుని ఏలాడుతూ తెలుగుదేశం పార్టీ చూరు పట్టుకొని నేను మీతోనే ఉంటాను, నేను ప్రభుత్వ ఓటు వ్యతిరేక ఓటును చేల్చను, వ్యతిరేక ఓటు చేల్చను అనే ఒక నినాదంతో వా మీతోనే ఉంటాను అని చెప్పటము, ఈ అరెస్ట్ చేసిన సందర్భంలో ఎక్కువ సానుభూతిని సహానుభూతిని చంద్రబాబు నాయుడికి ఇవ్వడము, తెలుగుదేశం శ్రేణులకు కూడా ధైర్యం చెప్ప చెప్పాలి అనేంత ఒక పెద్ద బాధ్యతను నెత్తి మీద వేసుకోవడము, ఇవన్నీ చేసిన కారణం ఏంటి అంటే ఈ మొత్తం స్కెచ్ అంతా మోడీదే, వాళ్ళు వేసిన స్కెచ్చే, స్కెచ్లో భాగంగానే ఇదంతా జరిగింది. సరే, చివరికి అయినా కానీ చంద్రబాబు నాయుడు చేరకపోతే చివరికి నువ్వు గెలవాలి అంటే నువ్వు మాతో ఉండాల్సిందే, మరి నువ్వేదో ఆ రాష్ట్రం అభివృద్ధి కావాలనుకుంటున్నావు కదా, మరి అలాంటప్పుడు నువ్వు నువ్వు గెలిస్తే కదా అభివృద్ధి చేయగలుగుతావు, నువ్వు గెలవాలంటే నువ్వు మాతోనే ఉండాలి అనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడిని కూటమిలోకి తెచ్చుకోవటం కూడా జరిగింది. అంటే ఎన్డీఏ కూటమిలోకి. వాళ్ళ ఇంకొక భయం కూడా ఏంటి అంటే, మనం ఇలా చంద్రబాబు నాయుడిని గాలం వేసి పట్టుకోకపోతే ఇండియా కూటమిలో చేరతాడేమో, ఇండియా కూటమిలో చేరితే ఇంకా కష్టం. వన్స్ ఇండియా కూటమిలో చేరిన తర్వాత పది ఎంపీ సీట్లు వచ్చినా సరే ఆ పది ఎంపీ సీట్లు మనకు రావు. అదే ఇప్పుడైతే గనక జగన్మోహన్ రెడ్డి అవసరాలకి జగన్మోహన్ రెడ్డి ఎన్ని ఎంపీలు వచ్చినా అన్నీ మనకే సపోర్ట్ ఇస్తాడు, మన కూటమిలో ఉన్నాడు కాబట్టి చంద్రబాబు నాయుడు కూడా మనకే సపోర్ట్ ఇస్తారు ఇస్తాడు అనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్లో పాతిక ఎంపీ సీట్లు వస్తే ఎవరు ఏ పార్టీకి వచ్చినా సరే పాతిక వాళ్ళ వైపే ఉండేటట్లుగా పావులు కదుపుకున్నారు వాళ్ళు. కర్ణాటకలో ఏం చేశారు, యడ్యూరప్పని అవినీతి ఆరోపణలతోటి ఎప్పుడో ఇంట్లో నుంచి నెట్టేసిన యడ్యూరప్పని తెచ్చుకున్నారు, గాలి జనార్దన్ రెడ్డిని తెచ్చుకున్నారు. ఇట్లా అలాగే దేవగౌడ కొడుకుని కూడా అతనితో పొత్తులోకి తెచ్చుకున్నారు. అంటే అక్కడ కాంగ్రెస్ కాకుండా ఇంకెవ్వరికి సీట్లు వచ్చినా సరే మనకే అనుకునేటట్లు కర్ణాటకలో పావులు గదుపుతున్నారు. మద్రాసులో అయితే ఎల్ రవి అనే ఒక గవర్నర్ని పెట్టి ఆ గవర్నరు ఒక రకంగా స్టాలిన్ కాబట్టి తట్టుకున్నాడు ఆ గవర్నర్ని, ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు అయితే తట్టుకునేవాళ్ళు కాదు. అంత ఇబ్బంది పెడతా, అన్ ప్రతిదానికి మోకాలు అడ్డుతా, అసలు గవర్నర్కి ఎంతవరకు ఉండాలి ఎంతవరకు ఉండకూడదు అని రూల్ బుక్ ఒకటి ఉంటుంది. ఆ రూల్ బుక్ను కూడా తీసి పక్కన పడేసేసి అతను ఒక ప్యారలర్ గవర్నమెంట్ నడుపుతున్నంత ఇదిగా అతను చే చేయటం జరుగుతుంది. అంటే తద్వారా ఆ ఆ రాష్ట్రంలో ఉన్న ఆర్ఎస్ఎస్ శ్రేణులకి ఈ గవర్నర్ ద్వారా ఒక ధైర్యాన్ని ఇచ్చి అక్కడ సీట్లు సంపాదించాలని. ఇకపోతే కేరళలో కూడా అంతే.
కేరళలో ఎప్పటి నుంచో బీజేపీ తన అడుగులు తను వేస్తూనే ఉంది, అంటే తన పావులు తను కదుపుతూనే ఉంది. పోయినసారి అయ్యప్ప స్వామి దేవాలయంలో మహిళల ప్రవేశం దగ్గర ఒక అయోమయమైన కోర్టు తీర్పు ఒకటి ఇప్పించి గందరగోళం పరి పరిస్థితి తీసుకొని వచ్చి ఆ సందర్భంలో ఆ సమస్యని సిపిఎం ముఖ్యమంత్రి ఎట్లా దాన్ని ట్యాకిల్ చేస్తాడు, ఎట్లా ఎదుర్కొంటాడు, ఎట్లా ప్రజా వ్యతిరేకుడు అవుతాడు చూడాలి అని చెప్పి చోద్యం చూద్దామని చెప్పి ఆ జడ్జిమెంట్ ఇప్పించటం, తర్వాత ట్రిపుల్ తలాక్ జడ్జిమెంటు, ఇట్లా రకరకాల జడ్జిమెంట్లు ఇచ్చి కేరళలో కూడా ఎంతో కొంత మనం నంజుకోవాలి, కొట్టేయాలి అనే ఒక ప్లాన్లో అక్కడ. అండ్ ఆ తర్వాత ఇప్పుడు ఆంధ్ర సంగతి మాట్లాడుకున్నాం. తెలంగాణ సంగతి, తెలంగాణలో కూడా కేసీఆర్ని నయనో భయనో ఒప్పించి, అలాగే కేసీఆర్ ద్వారా, కేసీఆర్ కూతురు ద్వారా ఢిల్లీలో కేజ్రీవాల్ని అరెస్ట్ చేసేదానికి ఒక స్కీమ్ లాంటి స్కామ్ చేసి అతను కూడా అరెస్ట్ చేశారు. దాదాపు సంవత్సరం పైగా మనీష్ సిసోడియా ఉప ముఖ్యమంత్రి జైల్లో ఉన్నాడు. ఈ ఈ మొత్తం వాళ్ళిద్దరి కోసం వీళ్ళందరినీ అరెస్ట్ చేశారు. ఇప్పుడు ఎలక్షన్లు అయ్యే వరకు కవితను వదలరు. కవితను వదలకుండా కేజ్రీవాల్ వాళ్ళని వదలటానికి లేదు, కేజ్రీవాల్ వాళ్ళని అట్టిపెట్టి కవితను వదలటానికి వీల్లేదు. ఇప్పుడు కేసీఆర్ తన కొడుకు, తన మేనలుడు, తన పార్టీ చేసిన దురాఘాతాలకి కూతుర్ని బలి ఇవ్వక తప్పలేదు. అందుకోసం ఏంటి అంటే ఏ రకంగా చూసినా ఈ ఐదు రాష్ట్రాల్లో ఎలాగోలా పాగా వెయ్యాలి అనే ఒక ఉద్దేశంతో వాళ్ళు ఉన్నారు. ఒక రకంగా వాళ్ళకి మొదటిసారి దెబ్బపడింది కర్ణాటక ఎలక్షన్స్, ఆ తర్వాత ఆంధ్ర ఎలక్షన్స్లో దెబ్బపడింది. ఏదైతే వాళ్ళు కోరుకున్నారో ఈ కోరుకున్న దానికి వాళ్ళకైతే మట్టుకు పప్పులు ఉడకవు అనేది అర్థమవుతుంది. ఇప్పుడు వాళ్ళు అసలు సౌత్ మీద కన్నేసిన దానికి నార్త్లో పరిస్థితులు ఎలా ఉంటాయో అనే ఒక భయం వాళ్ళకు ఉన్నదానికి తగ్గట్లుగానే ఇవాళ ఓటింగ్ శాతం తగ్గుతుంది. మొదటి విడత ఓటింగ్ శాతం తగ్గింది, రెండో విడత కూడా ఓటింగ్ శాతం తగ్గింది. అసలు మామూలుగా అయితే ఏంటి అంటే కొత్త ఓటర్లు వస్తారు, కొత్త ఓటర్లు ఉత్సాహం కొద్దీ ఓటు వేయడానికి వెళ్తారు, పాత ఓటర్లు కూడా మామూలుగా అయితే ఓట్లు వేస్తారు. అలాంటిది ఓటింగ్ శాతం తగ్గుతుంది అంటే ఈ ప్రజలు ఏమి అనుకుంటున్నారు అంటే ఏది ఏమైనప్పటికీ మనం ఓటింగ్కి వెళ్ళినా వెళ్ళకపోయినా ఏం చేసినా పెట్రోల్ రేట్లు పెరుగుతాయి, ద్రవ్యోల్బణం పెరుగుతుంది, నిత్యావసరాలు పెరగటమే కదా ద్రవ్యోల్బణం అంటే. ఇవన్నీ జరుగుతాయి. ఉద్యోగాలు ఎలాగో ఉద్యోగ కల్పన చేయరు వాళ్ళు. మనల్నే అడుగుతున్నారు వాళ్ళు, మీకు ఉద్యోగం కావాలా అయోధ్య గుడి కావాలా అని అడుగుతున్నారు. మన ఇష్టానికి తో ప్రమేయం లేకోకుండా అయోధ్య గుడి కట్టారు. ఉద్యోగాలు ఇస్తా అన్నారు, ఉద్యోగాలు ఇచ్చారా? మరి స్విస్ బ్యాంక్లో ఉన్న డబ్బులు తీసుకొస్తామన్నారు, ప్రతి అకౌంట్లో పదిహేను లక్షలు వేస్తామన్నారు, వేసారా? వేయలేదు. మనం ఓటేసినా చేయలేదు వాళ్ళు. ఇప్పుడు ఓటేయము, మహా అయితే ఏం చేస్తారు వాళ్ళు, మనకేమీ చెయ్యరు, అంతే కదా. ఇలా ఓటింగ్ శాతం తగ్గుతుంది. ఈ పరిస్థితుల్లో అసలు మన దేశంలో ఏం జరుగుతుంది అనడానికి నేను మీకు ఒక చిన్న కథ చెప్తాను. అదేంటి అంటే, ఒక ఆరో తరగతి పిల్లవాడు వాళ్ళ అమ్మని నేను స్కూల్లో ఫ్యాన్సీ డ్రెస్ వేస్తాను ఫ్యాన్సీ డ్రెస్ వేస్తాను అని చెప్పి అడిగి వాళ్ళ అమ్మ వద్దన్నా వినుకోకుండా ఫ్యాన్సీ డ్రెస్ వేస్తాను అని చెప్పి మారాన్ చేసి ఫ్యాన్సీ డ్రెస్ వేసాడు. ఫస్ట్ ప్రైజ్ వస్తుంది అనుకున్నాడు, ఫస్ట్ ప్రైజ్ రాలా. సెకండ్ ప్రైజ్ వస్తుంది అనుకున్నాడు, సెకండ్ ప్రైజ్ రాలా. థర్డ్ వస్తుంది అనుకున్నాడు, థర్డ్ రాలా. కనీసం కన్సలేషన్ వస్తుంది అనుకున్నాడు, రాలా. అంటే కనీసం ఏడుపు కొట్టు ప్రైజ్ కూడా ఇవ్వలా అతనికి. చివరికి అతనికి మిగిలింది కన్నీళ్ళే. ఆ రోజు అతను శపథం చేశాడు, ఏమని అంటే, తల్లి దగ్గర నేను ఎప్పటికైనా గుర్తుపెట్టుకో, నేను ప్రపంచ స్థాయి నటుణ్ణవుతా, ప్రపంచ స్థాయిలో ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్లో ఫస్ట్ వస్తాను అని చెప్పాడు ఒక పిల్లవాడు. ఆ పిల్లవాడు ఎవరో మీరేమన్నా చెప్పగలరా?
ఎవరు
చెప్పలేరా? ఎవరో కాదు, మన మోడీ. ఆయన ఏ రాష్ట్రం వెళ్తే ఆ రాష్ట్రం వేష భాషలు వేస్తున్నారు, ఏ రాష్ట్రం వెళ్తే ఆ రాష్ట్రం భాష మాట్లాడుతున్నారు, అలాగే ఎవరికి ఏం చెప్పాలో అది చెప్తున్నారు. నిన్న కాక మొన్న ఏం చెప్పారు? ఓ హిందువులారా, అమాయకులైన గొర్రెల్లారా, మీ ప్రాపర్టీస్ కాంగ్రెస్ పార్టీ లాగేసుకుని మైనార్టీలకి పంచిపెడుతుంది అని చెప్పాడు. ఆఖరికి వాళ్ళు మంగళసూత్రాలు కూడా లాగేసుకుంటారు అని చెప్పాడు. ఎంత అద్భుతమైన నటనండి. ఆయన వేస్తున్న సూట్లు బూట్లు. ఒకానొక సందర్భంలో అస్సాం వెళ్తే అస్సాం టోపీ, మిజోరాం వెళ్తే మిజోరాం టోపీ, హిమాచల్ ప్రదేశ్ వెళ్తే హిమాచల్ ప్రదేశ్ టోపీ, ఎక్కడికి వెళ్తే అక్కడ ఆ ఆ లోకల్ వేషం వేయటము, ఆ రకమైన టోపీలు పెట్టటము. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి వచ్చాడు అనుకోండి, పంచె కట్టుకుని రావటం, తమిళనాడు వెళ్ళాడు అనుకోండి లుంగి కట్టుకుని వెళ్ళడం, పై పంచె వేసుకోవటం, కండువా వేసుకోవటం, ఇలా చేస్తూ ఉన్నాడు. ఇవన్నీ ఎందుకు చేస్తున్నాడు అంటే, అతను ఎప్పుడో చిన్నప్పుడు ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్లో ఓడిపోవడమే కారణం అనమాట. ఈ విధంగా ప్రధానమంత్రి అయ్యి ఆ ముచ్చటంతా తీర్చుకుంటున్నాడు. సరే, మరి వేషాలు వేసినప్పుడు ఈ వేషాలకు తగ్గట్టు మాటలు కూడా మాట్లాడాలి కదా, అలా మాట్లాడుతున్నాడు అనమాట. అంటే మైనారిటీలపైకి హిందువుల్ని రెచ్చగొట్టాలని ఇలా చేస్తున్నాడు. కానీ నేను ఈ పది సంవత్సరాలు అతని పాలన గమనించిన దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటి అంటే, హిందువుల డబ్బులు తీసుకెళ్ళి కాంగ్రెస్ వాళ్ళు ముస్లింలకి లాక్కొని ముస్లింలకు పెడతారు అని ఏ ఈయన చేసిన అభియోగం ఏదైతే ఉందో, అసలు ఇప్పుడు ఈయన చేస్తుంది ఏంటి అంటే కార్పొరేట్ ట్యాక్సులు రాయితీలు ఇచ్చి కార్పొరేట్లకు మేలు చేస్తున్నాడు. పేదవాళ్ళకి దక్కవలసిన మన దేశంలో ఉన్న సహజ వనరులు, సహజ వనరుల ద్వారా వచ్చిన జాతి సంపదని మొత్తాన్ని, అభివృద్ధి ఫలాల్ని మొత్తాన్ని అందరికీ సమానంగా పంచకుండా కేవలం కొంతమంది బడా వ్యాపారవేత్తలకి పెడుతున్నాడు. మళ్ళీ ఆ బడా వ్యాపారవేత్తల్లో కూడా అతనికి తరగతులు ఉన్నాయి, తారతమ్యాలు ఉన్నాయి, అతని ఇష్టాయిష్టాలు ఉన్నాయి. ఆ వాళ్ళెవరు అంటే గుజరాత్ వ్యాపారవేత్తలకే ఆయన కట్టబెడుతున్నాడు. అంటే ఈ ప్రజలందరి ప్రయోజనాల్ని కొల్లగొట్టి వాళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నా వాళ్ళ దో వాళ్ళ చావుకు వాళ్ళని చావనిచ్చి వాళ్ళందరికీ దక్కాల్సిన అభివృద్ధి ఫలాలు మొత్తాన్ని తీసుకెళ్లి గుజరాత్ వాళ్ళకి కట్టబెడుతున్నాడు. మరి ఈయన ఈ పని చేస్తూ కాంగ్రెస్ వాళ్ళ మీద అభాండం వేయడము, తద్వారా కాంగ్రెస్ని ఓడించాలని అనుకోవడము చూస్తే ఇవాళ పరిస్థితులు తారుమారవుతున్నాయి. ఓటింగ్ శాతం తగ్గిందని చెప్పాను కదా. ఈ ఓటింగ్ శాతం తగ్గటానికి, ప్రజలు నిరాసక్తంగా నిర్లిప్తంగా అవ్వడానికి కారణం ఏంటి అంటే ప్రస్తుతం పరిపాలిస్తున్న ప్రభువుల మీద, అంటే ప్రధానమంత్రి కావచ్చు, మిగతా మంత్రులు కావచ్చు, ప్రభుత్వం మీద వాళ్ళకి ఆసక్తి లేదు. వాళ్ళకి అసలు నమ్మకం పోయింది. మీరు నమ్మకాన్ని కోల్పోయారు. మీరు ఇప్పట్లో మీరు ఏమీ చేయలేరు, మీరు ఓడిపోవటం తప్పితే. ఆయన ఏదో ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్లో గెలవాలి అనుకొని ఆయన మన దేశంలో జరుగుతున్న ఎలక్షన్లలో చతికిల పడటం మట్టు ఖాయం. ముచ్చటగా మూడోసారి మట్టుకు ఆయన వచ్చేది లేదు. ఆయన ఈసారి ఎన్నికల్లో ఘోర పరాభవం పొందటమే మిగిలిన్నది ఆయనకి.
Okay, thank you madam.
Thank you.